హలో ఫ్రెండ్స్, ఈ రుచిరాజు ఫుడ్ యాత్రికుడు అయితే తిరుపతిలో ఉన్నాడు. ఇక్కడైతే చాలా ఫేమస్ అనమాట. ఈ సోడా అయితే సాల్ట్తో చేస్తారు. ఇది వచ్చి కపిల్ తీర్థం రూట్లో అయితే ఉంటుంది. బ్రదర్ అయితే రోడ్ సైడ్ పెట్టుకొని అమ్ముతున్నాడు. గత ఇరవై ఏళ్ళ నుంచి అమ్ముతున్నాడు అనమాట సోడాలు. ఈయనది వచ్చి ఉత్తరప్రదేశ్, ఇక్కడ వచ్చి సెటిల్ అయిపోయినాడు అనమాట. అక్కడ వ్యాపారం జరగలేదని చెప్పి ఇక్కడైతే బాగా జరుగుతుందని చెప్పి తిరుపతిలో అయితే బిజినెస్ స్టార్ట్ చేశాడు. గత ఇరవై ఏళ్ళ నుంచి ఇక్కడే ఉన్నాడు అనమాట. ఈయనదైతే చాలా ఫేమస్ అనమాట. సాల్ట్ సోడా యూనిక్గా ఉంటుంది. మన వీడియో కొత్తగా చూసినట్టయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ నోటిఫికేషన్ అయితే యాక్టివేట్ చేసుకోండి. దీంట్లో అయితే సాల్ట్ వేసినాడు, మసాలా వేసి లెమన్ అయితే వేసినాడు అనమాట. చాలా డిఫరెంట్గా ఉంటుందండి. ఇంతవరకు మీరు చూసింటారు. ఇది వచ్చి మినరల్ వాటరు. దాని లోపల అయితే ఐస్ వేసేసి ఉంటారు. కూలింగ్ ఎక్కడి నుంచి వస్తుంది అందరికి చాలా డౌట్ ఉంటుంది. దాని లోపల అయితే ఐస్ ఉంటుంది, అందువల్ల అయితే చాలా మందికి కూలింగ్గా ఉంటుంది. ఎండాకాలంలో కూడా బాగుంటుంది. ఆ నీళ్ళు అయితే సోడా మిషన్లో పెట్టి రెండుసార్లు ప్రెస్ చేస్తే సోడాగా అయితే తయారైపోతుంది. బ్రదర్ అయితే ఇప్పుడు ఆ సాల్ట్ సోడాలో పోస్తున్నాడు. మీరైతే వీడియోని పూర్తిగా చూడండి, మీకు అర్థమవుతుంది. చాలా డిఫరెంట్గా ఉంటుంది ఈ వీడియో అయితే, మీరు మిస్ అవ్వద్దండి. స్ట్రీట్ ఫుడ్ వీడియోస్ మీకు నచ్చుతుందని ఆశిస్తున్నాను. అన్ని వీడియోలు చూడండి. ఈ వీడియో అయిపోయిన వెంటనే దీంట్లో అయితే ఆ సోడా నీళ్ళు పోసినాడు. సాల్ట్ సోడా అయితే రెడీ అయిపోయింది. అట్లాగా ఇక్కడ చాలా డిఫరెంట్ అయిన స్ట్రీట్ ఫుడ్లు అయితే ఉన్నాయి, అవి కూడా చూపిస్తాను. ఇప్పుడైతే రైల్వే స్టేషన్ అవుట్ సైడ్ అయితే అంకుల్ గారు అయితే జామకాయ అమ్ముతున్నాడు. ఈ పెద్ద జామకాయ వచ్చి ముప్పై రూపాయలు చెప్పినాడు. దానిపైన అయితే ఉప్పు కారం పెట్టి డిజైన్గా కట్ చేసి అమ్ముతున్నాడు. అంకుల్ కూడా గత పదేళ్ళ నుంచి అమ్ముతున్నాడు అనమాట జామకాయలు. దీనిపైన అయితే ఉప్పు కారం పెట్టి ఇస్తాడున్నాడు. అంకుల్ కాడ దగ్గర అయితే మామిడికాయలు కూడా ఉన్నాయి. చిన్న సైజు మామిడికాయలు, పెద్ద సైజు మామిడికాయలు అని చెప్పి అమ్ముతున్నాడు. జామకాయలు కూడా చిన్నవి పెద్దవి కూడా ఉన్నాయి. ఆ మామిడికాయలు డిజైన్ డిజైన్గా కట్ చేసి అమ్ముతున్నాడు. అంకుల్ గారు అయితే రైల్వే స్టేషన్ అవుట్ సైడ్ ఉంటారు, Tirupati railway station out side. చాలా మంది అయితే కస్టమర్లు వచ్చినారు, వాళ్ళకైతే ఇచ్చేసినాడు జామకాయ కూడా. అట్లాగే ఇక్కడ చాలా ఫేమస్ అనమాట తిరుపతిలో అయితే. రోడ్ సైడ్ చూసినట్టయితే యూనిక్గా ఉంటుంది. నన్నారి సోడా అని చెప్పి అమ్ముతూ ఉంటారు. చాలా ఫేమస్ అనమాట, ఎక్కడ చూసినా ఉంటాయి. ఇదైతే దీంట్లో అయితే లెమన్ వేసినాడు. ఎండాకాలంలో అయితే చాలా ఫేమస్ నన్నారి సోడా. మామూలుగా కూడా ఉంటుంది నన్నారి సోడా అని చెప్పి, ఆరెంజ్ సోడా అని చెప్పి. మన వీడియోని ఒకసారి చెక్ చేయండి, మన ఛానల్లో అన్ని వీడియోస్ అయితే ఉన్నాయి, ఫుడ్ వీడియోస్. చాలా యూనిక్గా ఉంటుంది అబ్బా. మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుంటారు కదా మీరు, సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ నోటిఫికేషన్ యాక్టివేట్ చేసుకోవాలా. అంకుల్ గారు అయితే నన్నారి పోసి దాంట్లో అయితే ఐస్ వేస్తున్నాడు. దీన్ని నన్నారి సోడా అనేసి చాలా పేర్లతో అయితే పిలుస్తారన్నమాట. ఈ నన్నారి సోడాని వచ్చి సుగంధ సోడా అని కూడా పిలుస్తారు. మీ ఊర్లో ఏమని పిలుస్తారో కమెంట్ చేయండి. ఇది వచ్చి నన్నారి సోడా వచ్చి ఇరవై రూపాయలు ఆ గ్లాసులో తయారు చేస్తూ ఉండేది. దీంట్లో కూడా సేమ్ మినరల్ వాటర్ని పోసుకొని సోడా మిషన్లో పెట్టి సోడాగా తయారు చేసి పోస్తారనమాట. ఇది సోడా మిషను, దీంట్లో పెడతాడు. చాలా యూనిక్గా ఉంటుందబ్బా. మన ఛానల్ని ఒకసారి చెక్ చేస్తారు కదా మీరు, వీడియోలన్నీ చూడాలా. ఈ రుచిరాజుని అందరూ మర్చిపోతూ ఉంటే ఎట్లా? ఇన్ని వీడియోస్ తీస్తానో కూడా మీరు సబ్స్క్రైబ్ చేసుకోకుండా బెల్ నోటిఫికేషన్ యాక్టివేట్ చేసుకోకుండా ఉంటే ఎట్లా? చెయ్యాలా మీరు ఆ పని ముందు. దీంట్లో అయితే పోసేసాడనమాట నన్నారి సోడాలు అయితే. మన నన్నారి సోడా అయితే రెడీ అయిపోయింది. మొత్తాన్ని ఇప్పుడు కలుపుతున్నాడు రెండు పక్కలకి.
చాలా యూనిక్గా ఉంటుంది అబ్బా. అన్ని వీడియోలు ఒకసారి చెక్ చేయండి. స్ట్రీట్ ఫుడ్ వీడియోస్ చాలా ఉన్నాయి, ఒకసారి మీరు చెక్ చేస్తే కదా ఈ రుచిరాజుని ఎవరు మా మర్చిపోతూ ఉంటారు యూట్యూబ్లో. మీరు చూస్తే కదా, చూసి షేర్లు చేయాలి వీడియోలు. ఫుడ్ ఫుడ్ లవర్స్ ఎవరైనా ఉంటే మీ ఫ్రెండ్స్కి అందరికీ. ఈ నన్నారి సోడా అయితే రెడీ అయిపోయింది, ఇరవై రూపాయలు ఇది. అట్లే ఇక్కడ చాలా యూనిక్గా ఉంటుంది. ఇక్కడ మసాలా ఎగ్ దోశ అని చెప్పి అమ్ముతుంటాడు అంకుల్ కూడా, థియేటర్ ఫ్రంట్లో ఉంటాడు. ఇక్కడ చూసినట్టయితే అంకుల్ గారు అయితే మన కోసం అయితే పెప్పర్ వేసి కొత్తగా యూనిక్గా చేయమన్నాను. అంకుల్ గారు అయితే చేస్తానని చెప్పి ఆయిల్ అయితే పోసినాడు దానిపైన అయితే పెనుం పైన. చాలా యూనిక్గా ఉంటుంది అబ్బా. మన ఛానల్ వీడియోస్ అన్నీ చూడండి. దీంట్లో అయితే ఇప్పుడు దోశ పిండి వేస్తున్నాడు, మొత్తాన్ని దోశలాగా పోయాలి. అట్లా మనం ఇంట్లో ట్రై చేస్తే ఇట్లా రాదు. వీళ్ళకైతే ఎక్స్పీరియన్స్ బాగా స్ట్రీట్ స్ట్రీట్ ఫుడ్ చాలా ఉన్నాయి మన వీడియోలో, ఒకసారి చెక్ చేయండి. దీంట్లో అయితే ఎగ్ వేస్తున్నాడు, ఒక ఎగ్ వేస్తున్నాడు అంకుల్ గారు అయితే. దీంట్లో అయితే ఇప్పుడు కారం వేస్తాడు, కారం చట్నీ. కారం చట్నీ అయితే మొత్తాన్ని మిక్స్ చేయాలా. మొత్తాన్ని మిక్స్ చేసి ఎగ్ పైన అయితే పోస్తున్నాడు. యూనిక్గా ఉంటుంది. దయచేసి వీడియో కమెంట్ పెట్టండి తిరుపతిలో ఉన్న వాళ్ళు, మీకు నచ్చిందని ఆశిస్తున్నాను. ఇంకా కష్టపడి ఇంకా మంచి మంచి వీడియోలు తీస్తాను. మీ సపోర్ట్ నాకు ఎప్పుడు ఉండాలని కోరుకుంటున్నాను. ఈ ఎగ్ దోశ అయితే దీనిపైన అయితే ఇప్పుడు పెప్పర్ అయిపోతాడు అంకుల్ గారు అయితే, దానికోసం అయితే ఎతుకుతున్నాడు. ఇప్పుడైతే ఎగ్ దోశ పైన అయితే పెప్పర్ అయితే వేస్తున్నాడు అనమాట అంకుల్ అయితే. ఈ ఎగ్ దోశ వచ్చి ఇరవై రూపాయలు ఒకటి. దీంట్లో అయితే ఇప్పుడు ఆయిల్ అయితే వేస్తున్నాడు కొంచెము. ఇట్లా వీడియోలు చాలా ఉన్నాయి మన ఛానల్ అయితే, ఒకసారి చెక్ చేయండి మీరు, అవి కూడా మీకు నచ్చుతుందని ఆశిస్తున్నాను. దయచేసి ఈ వీడియోకి లైక్ చేసి కమెంట్ పెట్టి షేర్ చేయండి. ఇప్పుడైతే ఎగ్ వేసిన చోట అయితే పెప్పర్ అంతా వేసేసినాము. ఇంకొక చోట అయితే తెప్పుతున్నాడు అంకుల్ అయితే. ఈ సైడ్ కూడా పెప్పర్ వేస్తాడంట, యూనిక్గా ఉంటుంది. దీనిపైన కూడా ఇప్పుడు పెప్పర్ అయితే వేస్తున్నాడు. మన ఛానల్ ఒకసారి చెక్ చేయండి, అన్ని వీడియోస్ ఉంటాయి స్ట్రీట్ ఫుడ్వి. ప్లీజ్ షేర్లు చేయండి, కమెంట్ పెట్టండి. అన్ని వీడియోలు మీకు నచ్చుతుందని ఆశిస్తున్నాను. అన్ని స్ట్రీట్ ఫుడ్ రెసిపీస్ ఉంటాయి మన ఛానల్లో, ఒకసారి చెక్ చేయండి. దీనిపైన అయితే ఇప్పుడు ఆయిల్ వేసినాడు అంకుల్ గారు అయితే. ఇప్పుడు ఆ కింద కాలిన తర్వాత ఇది మళ్ళీ పైకి తిప్పేస్తాడు. ఆ పక్క కూడా కాలిపోతుంది బాగా పెప్పరు మొత్తము దోశలోకైతే స్ప్రెడ్ అయిపోతుంది అనమాట, మిక్స్ అయిపోతుంది. టేస్ట్ కూడా బాగుంటుంది పెప్పర్ టేస్ట్. మీకు ఈ వీడియో నచ్చిన నచ్చినట్టయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ నోటిఫికేషన్ అయితే యాక్టివేట్ చేసుకోండి.